Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి చిట్కాలు మీరు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో ఒక్క చపాతీ కర్ర ఉంటే చాలు సూది దారం లేకుండా ఎన్ని పువ్వులనైనా అల్లేసుకోవచ్చు అన్నాను కదా. అవునండి, నిజమే మీరు వింటుంది. చాలా సింపుల్గా ఎన్ని పువ్వులనైనా కూడా మనం అల్లుకోవచ్చు, అది కూడా సూది కానీ దారం కానీ లేకుండా. ఇంక చూడండి, ఈ సీజన్ అంతా మల్లెపూలు విపరీతంగా దొరుకుతాయి. మా సైడ్ అయితే చాలా తక్కువ అండి. ఒంగోలులో ఒక టెన్ రూపీస్ ఇచ్చినా చాలు కవర్ నిండా పెట్టిచ్చిస్తారు. ఇంకా అవి మనం కట్టుకునే ఓపిక ఉండాలంతే. ఇంక మల్లెపూలకైతే ఈ టూ మంత్స్ కొదువే ఉండదండి. మా సైడు చాలా బాగా ఎక్కువగా వస్తుంటాయి మార్కెట్ దగ్గరికి, తక్కువ రేటుకి ఇస్తూ ఉంటారు. ఇంక చూడండి, ఒక చపాతీ కర్ర తీసుకున్నాను. ఇలా వైర్ ఉంటుంది కదా, కొంచెం గట్టిగా ఉండే వైర్ అయితే చాలు. ఇంక మీకు సూది కానీ దారం కానీ అవసరం లేదు. పువ్వుల జడలు అల్లుకునేటప్పుడు, లేదంటే మనం చుట్టేసుకుంటాము వాటికి పెట్టుకోవడానికి, జడకు కూడా చుట్టేసుకోవడానికి చాలా బాగా ఉపయోగపడతాయి ఇవి. ఎలా పెట్టుకుని అలానే ఉంటాయండి. చూసారు కదా, ఈ గట్టి తీగని ఇలా చుట్టేశాను. చుట్టిన తర్వాత పువ్వుల్ని ఇలా గుచ్చేసేయడమే. ఇంకా సూది కానీ దారం కానీ మనకి అస్సలు అవసరమే లేదు. చాలా సింపుల్గా అల్లుకోవచ్చు. చూడటానికి కూడా చాలా చక్కగా వస్తాయి. మనం ఒక డిజైన్గా అల్లినట్టు వస్తాయి అన్నమాట. మనం చేత్తో అల్లినా కూడా ఇంత చక్కగా రావు. చిక్కగా దగ్గర దగ్గరికి చక్కగా అన్నీ ఒక గుత్తిలాగా వస్తాయి. మొత్తం అల్లినాక చూపిస్తా చూడండి మీకు. ఇలా ఎవరైనా అల్లేసుకోవచ్చండి. చాలా సింపుల్గా ఉంది కదా. ఇంక ఈ వైర్లు మీకు ఎక్కడైనా దొరుకుతాయి. కొంచెం గట్టుకున్న వైర్లు అయితే చాలు. ఇగో చూసారు కదా, ఇలా మీరు ఏ పువ్వులనైనా, మీరు ఇంకా ఎందుకు రోజు ఫ్లవర్స్ ఏ పెటల్స్ ఉంటాయి కదా, వాటిని కూడా వీటి మధ్యలో పెట్టేసుకొని మనం అల్లుకుంటే ఎంత బాగా వస్తాయో. ఈసారి నెక్స్ట్ టైము నేను అవి కూడా చూపిస్తాను. మల్లె పువ్వుల్ని మనకు అలానే గులాబీ పువ్వుల్ని కలిపి ఎలా అల్లుకోవాలో కూడా చూపిస్తాను. ఎంత చక్కగా వస్తాయి అంటే ఆ మాల ఇంకా చాలా అందంగా ఉంటుంది. ఇవి మనం ఎక్కువగా కనకంబరాలు, మల్లెలు అలానే మరువం కలిపి కడుతూ ఉంటాం కదా. ఇప్పుడు నేను కనకంబరాలు మల్లెల్ని గుచ్చి చూపిస్తున్నాను. కేవలం ఒక్క మల్లెలతో కూడా ఇలా అల్లుకోవచ్చు. ఎలా అయినా పర్వాలేదండి, చాలా బాగా ఉంటుంది. మనకి ఎక్కువగా చుట్టలు వేసుకునే వాళ్ళకి, లేదంటే మనం జడకి చుట్టేయాలనుకుంటాం కదా, వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది. మనం నెత్తిలో పెట్టుకోవడానికి కూడా ఎలా పెట్టినవి అలానే ఉంటాయి అన్నమాట, జరగవు అసలు. చూడండి, మొత్తం గుచ్చినాక మీకే అర్థమవుతుంది ఇంత బాగా వస్తాయి అక్క అనుకుంటారు మీరు. చాలా సింపుల్గా ఉంది కదా. ఇలా మొత్తం గుచ్చేసుకోవడమే, చాలా సింపుల్ అండి. ఇలా గుచ్చుకొని ఇలా మనం తిప్పుకుంటే సరిపోతుంది. నేను ఇంతకుముందు కొబ్బరి చిప్పతోటి ఎలా అల్లుకోవాలో చూపించాను, అలానే ఒక స్కేల్ ఉంటే ఎలా అల్లుకోవాలో చూపించాను. ఇందులో కూడా చూపిస్తాను స్కేల్తో ఎలా అల్లుకోవాలో. అలానే ఒక కట్ట ముక్కున్నా చాలు మనం పువ్వుల్ని ఈజీగా అల్లేసుకోవచ్చు, ఎలాంటి శ్రమ లేకుండా. చేతగాని వాళ్ళు సైతం సింపుల్గా చేసుకునే పద్ధతులు ఇవి. అందరికీ పూల మాల అల్లడం చేత కాదు కదా, అలాంటి వాళ్ళు ఇలా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో.
చూడండి, ఇలా డైరెక్ట్ నెత్తిలో ఇలా పెట్టేసుకోవచ్చు, చుట్ట మీద పెట్టుకోవచ్చు, లేదంటే మనం తీగ మొత్తం గుచ్చేసుకొని జడకి చుట్టేసామంటే ఎలా చుట్టింది అలానే ఉంటుంది. పిల్లలకి ఎక్కువగా జడేసి ఆ పూల జడలాగా చుట్టాలని చాలామంది అనుకుంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. మామూలుగా మనం దారానికి గుచ్చేసి పూల జడ అల్లే కంటే ఇలా వైర్కి గుచ్చేసుకొని పూల జడ అల్లామంటే ఎలా పెట్టింది అలానే ఉంటుంది. ఎంత సింపుల్గా ఉందో చూడండి. కేవలం ఒక్క చపాతీ కర్ర అలానే ఒక తీగుంటే చాలు, మనం చక్కగా ఎన్ని పువ్వులనైనా నిమిషాల్లోనే అల్లేసుకొని మనం నెత్తిలో పెట్టుకోవచ్చు. చాలా సింపుల్గా ఉంది కదా. నెక్స్ట్ టైం తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఒక స్కేల్ ఉంటే చాలు అల్లుకోవచ్చు అని చెప్పాగా, అది కూడా ఎలానో చూపిస్తా చూడండి. ఒక స్కేలు, దారం, ఈ రెండు చాలు. మాల కట్టడం చేతగాని వాళ్ళు సైతం సింపుల్గా పూలమాల అల్లేసేయచ్చు. ఎలా అక్క అనుకుంటున్నారా? ఎంత ఈజీనో చూపిస్తా చూడండి. ఇది కూడా మల్లె పూలు, కనకాంబరాలు తీసుకున్నాను, సేమ్ పువ్వులు. అలానే ఒక స్కేల్ తీసుకున్నాను, దారం కూడా. మీకు కావాల్సింది స్కేలు, దారం ఉంటే చాలు. మాకు పూలమాల రాదు అనుకోవాల్సిన అవసరం అస్సలు లేదండి. ఎవరైనా సరే సింపుల్గా పూలమాల అల్లేసుకోవచ్చు. చూసారు కదా, ఈ దారాన్ని కొంచెం ఎడ్జ్ ముందుకు పట్టుకొని రెండు మడతలు తిప్పండి. రెండు మడతలు తిప్పిన తర్వాత స్కేల్ని ఇటు సైడ్కి తిప్పేసి ఆ రెండు మడతల కింద నుంచి ఈ దారం వేసేసి ఇలా తీయండి. చూడండి, ఇప్పుడు ఇలా రెండు ఉండాలి. ఇప్పుడు పువ్వుల్ని ఇలా పెట్టుకోండి. మీరు ఎన్నెన్ని పెట్టుకోవాలనుకుంటున్నారో అన్నన్ని పెట్టేసుకొని ఆ రెండింటి మధ్యలో పెట్టేసి మనం ఏ దారం అయితే వదులుకున్నామో ఆ దారాన్ని ఈ రెండు దారాలు పైనుంచి తీసి పైనుంచి వేసి కింద నుంచి తీసేయాలి. ముడి పడిపోతుంది. ఇంకా మీకు చేత్తో మెలికలు పెట్టాల్సిన అవసరం లేదు, ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేదు. కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా, లేదు మాకు అసలు పువ్వులు అల్లడం రాదు అనుకునే వాళ్ళైనా విడుమ విడి పూలు తెచ్చుకొని చక్కగా అల్లుకోవచ్చండి. చాలామంది విడి పువ్వులు అల్లడం రాక మాలలు కొనుక్కొచ్చుకుంటూ ఉంటారు. ఇక నుంచి ఆ బాధ అవసరం లేదు. మీరు చక్కగా ఒక్క పది రూపాయలకి మల్లెపూలు తీసుకొచ్చుకున్నారంటే అవి నాలుగైదు మూరలు అవుతాయి. చక్కగా వారమంతా పెట్టుకోవచ్చు. వారమంతా ఎలా పెట్టుకోవచ్చో కూడా ఇంతకుముందు వీడియోలో మీకు చూపించాను. ఎందుకంటే ఎలా స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులు పూలు తాజాగా ఉంటాయని. చూసారు కదా, నేను ఒక్కసారి తెచ్చుకుంటే అవి చాలా రోజులు ఉంటాయి. ఇంకో చూడండి, అన్నీ ఇంత ఇంతే ఇట్లా పెట్టేసుకొని వేసుకోవడమే. ఎంత ఈజీగా ఉందో చూసారు కదా. చిన్న పిల్లలైనా చేతగాని వాళ్ళైనా ఎవరైనా సింపుల్గా అల్లుకునే అద్భుతమైన పద్ధతి అనమాట ఇది. ఇది కూడా చాలా దగ్గర దగ్గరకు వస్తాయండి పువ్వులు, చిక్కగా ఉంటుంది, చూడటానికి చాలా బాగా ఉంటుంది. చూసారా, రెడీ అయిపోయింది. ఎంత బాగుందో, వావ్. కేవలం స్కేలు దారంతో చక్కగా పూలమాల అల్లేసుకున్నాము. ముందైతే మనం చపాతీ కర్ర ఒక వైర్ను ఉపయోగించి చక్కగా అల్లుకున్నాం కదా, ఎంత బాగున్నాయో చూసారా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.